కుంభరాశి వారికి ఆగస్టు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీరేమో ఒకరిని ప్రేమిస్తే వీరినేమో మరొకరు ప్రాణంగా ప్రేమిస్తారు. కానీ వీరు చేస్తున్న తప్పేంటో తెలుసుకుంటే మాత్రం నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు అనేవి సేకరించి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి ఈ వీడియో అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కుంభరాశి వారికి. ఈ వీడియోనైతే అస్సలు మిస్ చేసుకోవద్దు, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కైతే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల తీరిపోయాయి. ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. ఇక మనం కుంభరాశి వారి గురించి చెప్పుకుందాము. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. చాలా చాలా తెలివైన వారు. మిగతా రాసులన్నింటితో పోల్చుకుంటే కుంభరాశి వారిది చాలా ప్రత్యేకమైన స్థానం. ఎందుకంటే ఇటు తెలివిలోను, ఇటు అందంలోను, ఇటు టాలెంట్లోనూ, ఇప్పుడు అప్డేట్ అవుతున్న జనరేషన్ను బట్టి అప్డేట్ అవ్వడంలోనూ, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఇలా చెప్పుకుంటూ ఉంటే కుంభరాశి వారి గురించి బోలెడన్ని మంచి విషయాలు ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంత తెలివైన వారు, ఇంత అందంగా ఉన్నవారు ఎవరైనా కానీ వీరిని చూస్తే అబ్బా వీళ్ళు చాలా బాగున్నారు, చాలా సూపర్గా ఉన్నారు, చాలా అందంగా ఉన్నారు. ముఖ్యంగా అమ్మాయిల గురించి చెప్పుకున్నట్లయితే మరీ అంత ఓవర్ హైట్ ఉండరు కుంభరాశి చెందిన అమ్మాయిలు, మీడియం సైజ్గా ఉంటారు. కానీ ఎదుటి వారు ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటారనమాట. మంచి రంగు ఉంటుంది, చక్కటి కళ్ళు, ముఖ్యంగా కుంభరాశి వారికి విశాలమైన నుదురు ఉంటుందన్నమాట. మంచి నవ్వు, వారు నవ్వినా కూడా అలాగే చూడాలి అని చెప్పి అనిపించేంత అందంగా ఉంటుందన్నమాట వారి నవ్వు అనేది. ఇక వారి యొక్క మాట తీరు కానీ, వారి యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ, వారి యొక్క నడక కానీ, వారి యొక్క ప్రవర్తన కానీ ఏదైనా కానీ చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఎదుటి వారు ఒక రకంగా చెప్పాలి అంటే చూసి అసూయ పడేటట్లుగా ఉంటుంది వారి యొక్క దర్జా, హోదా అనేది. చూసిన వాళ్ళు కుంభరాశికి అంటే పరిచయం లేని వ్యక్తులు ఎవరైనా కానీ వీరిని చూస్తే అబ్బ వీరికి చాలా పొగరు, అందంగా ఉన్నారు అని చెప్పి టెక్కుపోతున్నారు, వీరికే అన్నీ తెలుసు అని చెప్పి ఓవర్ ఇదవుతున్నారు అని చెప్పి కొంచెం ఆ ఈర్ష్యతోటి అసూయతోటి వారిలాగా మేము లేమే అన్న ఆ యొక్క ఇది ఉంటుంది కదా, ఈర్ష్య, అసూయ, కుళ్ళు, ద్వేషం అనేవి ఉంటాయి కదా, వాటితోటి ఎక్కువగా ఎదుటివారు కుంభరాశిని చూసి కుంభరాశి వారిని చూసి అసూయ పడుతూ ఉంటారనమాట. ఇక మగవారి గురించి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మగవారు కూడా చాలా చాలా సైలెంట్గా ఉంటారు, చాలా అందంగా ఉంటారు, మంచి ఒత్తైన జుట్టుతోటి, మంచి రంగు రూపుతోటి, మంచిగా విశాలమైన నుదురుతోటి, చక్కటి మాట తీరుతోటి ఇదు ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటారనమాట మగవారు కూడా. కాబట్టి వీరిని ఎవరైనా కానీ చూడంగానే వెంటనే అబ్బా ఇటువంటి అమ్మాయిని చేసుకోవాలి లేదా ఇటువంటి అబ్బాయిని చేసుకోవాలి అనేటట్లుగా ఉంటుందన్నమాట. కుంభరాశి వారికి లవ్ అనేది అంటే ప్రేమ అనేది ఒకానొక వయస్సులో పుడుతుందన్నమాట. అంటే వీరికి పెళ్లి కాకముందు ఒకరిని ప్రేమించడము, వారినే ప్రాణంగా భావించడము, వారినే సర్వస్వంగా ఆలోచించుకోవడం, వారే ప్రాణంగా ఊహించుకోవడం, జీవితం అంతా వీరే నా భర్త అయితే బాగుండు, వీరే నా భార్య అయితే బాగుండు అనే ఊహల్లో ఊహల్లో గడపడం. చివరికి హండ్రెడ్ పర్సెంట్లో మనం గమనించుకున్నట్లయితే, అంటే వంద శాతంలో మనం గమనించుకున్నట్లయితే కుంభరాశి వారికి దాదాపుగా తొంభై నుంచి తొంభై ఐదు తొంభై ఐదు శాతం వా మందికి లవ్ ఫెయిల్యూర్ వాళ్ళే ఉంటారు. అంటే ప్రేమలో ఓడిపోయిన వారే. ఒకరిని ప్రేమించి ఒకరి చేత మోసగింపబడడం, లేదా వారు వదిలేసేసి వేరే వారిని చేసుకోవడం, వీరి గుండె ఒకానొక టైంలో ముక్కలు ముక్కలైపోతుందన్నమాట. అసలు ఆ ప్రేమ అంటేనే ఒక రకమైన అసహ్యం, ఒక రకమైన ద్వేషం, ఎవరి మీద నమ్మకం లేకపోవడం, ఏం చెయ్యాలో అర్థం కాకపోవడం, ఒక దిక్కుతోచని స్థితిలో ఉండడం, అసలు చావే శరణ్యమా అనుకోవడం, అటువంటి టైంలో తల్లిని గుర్తు చేసుకోవడం, ఆ ఇంటి కుటుంబ పరువుని గౌరవాన్ని గుర్తు చేసుకోవడం, లేదు నా లైఫ్ ఎలాగూ పోయింది అనని అనుకొని ఏదైతే ఏమైందిలే అన్నట్లుగా మరొక పెళ్ళికి సిద్ధపడడం, ఇటువంటివన్నీ కూడా కుంభరాశి వారి యొక్క జీవితంలో వందలో తొంభై ఐదు మందికి జరిగాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అలా లవ్ ఫెయిల్యూర్ వాళ్ళు ఉంటే కనుక కింద నాకు కామెంట్ చేయండి, తెలుస్తుంది చూసే వాళ్ళకు కూడా, అవునా ఇంతమంది ఉన్నారా అని చెప్పి అర్థమైపోతుంది అనమాట. ఎందుకంటే వందలో తొంభై నుంచి తొంభై ఐదు శాతం మంది కుంభరాశి వాళ్ళకి లవ్ ఫెయిల్యూర్ వాళ్ళే ఉంటారు. ఇటు అమ్మాయిలను చూసుకున్నా కానీ ఇటు అబ్బాయిలను చూసుకున్నా కానీ. కానీ First love is best love అని చెప్పి అంటూ ఉంటారు. అంటే మొదటి ప్రేమ దేనికి కూడా సాటి రాదు అని చెప్పి. అయినప్పటికీ కూడాను వీరు ఆ ప్రేమలో ఓడిపోయినప్పటికీ కూడాను, అవతలి వారు ఎటువంటి వాళ్ళైనప్పటికీ కూడాను, వీరు వీరిని మోసం చేసినప్పటికీ కూడాను, వారి చేత వీరు మోసగింపబడినప్పటికీ కూడాను వీరేం ఆలోచిస్తారు అంటే అవతలి వారు బాగుండాలి, మనకేదో అయిపోయింది, మన టైం బాగోక అయిపోయింది, వాళ్ళ లైఫ్ బాగుండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు కదా చాలే అని అట్లా ఆలోచించి వారి జీవితాలను వారికి వదిలేసేస్తారనమాట. వీళ్ళు వారి యొక్క విషయాల్లో జోక్యం చేసుకోరు. కాకపోతే ఎప్పుడైనా కానీ కొంచెం టచ్లో ఉండటానికి, అంటే టచ్లో అంటే మరి బ్యాడ్గా కాదు, ఇక్కడ ఎప్పుడైనా ఎలా ఉన్నారు అంటే ఎలా ఉన్నారు అని చెప్పి అలా మాట్లాడుకుంటారే తప్ప ఇక పెళ్ళైన తర్వాత మాత్రం చాలా సిన్సియర్గా ఉంటారు, భర్తే ప్రాణంగా ఉంటారు, బిడ్డల్ని ప్రాణంగా చూసుకుంటారు. ఇది నా లైఫ్, ఇది నా జీవితం, ఇక నేను ఈ లైఫ్కి కనెక్ట్ అయిపోవాల్సిందే, నేను ఇక ఏ తప్పు చేయకూడదు, జరిగిందేందో జరిగిపోయింది, నాకు రాసి పెట్టలేదు, నా టైం ఇంతే, నా రాత ఇంతే, నా జీవితం ఇంతే, ఇక నేను ఇలా దీనికి నేను చేసుకున్న దానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలి అని ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా ఆలోచిస్తూ వారి లైఫ్ని వారు ఎలా మంచిగా బెటర్గా ఎలా అయితే చేసుకుంటే నలుగురిలో వాల్యూ ఉంటుందో, ఒక రూపాయి ఎలా సంపాదించుకోవాలో, తమ యొక్క పిల్లల్ని ఎలా అయితే ప్రాణంగా చూసుకోవాలో, తమ పిల్లలకి వాల్యూ పెరగాలి అంటే ఏం చేయాలో, ఇక అంతేకాకుండా తమ యొక్క అంటే భర్తను మంచిగా ఎలా చూసుకోవాలి, తమ ఫ్యామిలీకి మంచి ఫుడ్ ఎలా చేసి పెట్టాలి, హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి, ఇట్లా ఫ్యామిలీ మైండ్ సెట్లోకి పూర్తిగా పడిపోతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎంత ఫ్యామిలీ మైండ్ సెట్లోకి పడిపోయినప్పటికీ కూడాను అంటే అలనాటి జ్ఞాపకాలు, గతం తాలూకా జ్ఞాపకాలు వీటన్నింటినీ కూడా అప్పుడప్పుడు గుర్తు చేసుకొని కొంచెం ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. నిజానికి చెప్పుకోవాలి అంటే పైకి గరానాగా కొంచెం ర్యాష్గా ఉన్నట్లుగా, కొంచెం పొగరుగా ఉన్నట్లుగా, దేన్ని లెక్క చేయనట్లుగా ఇలా ఉంటుంది వీరి యొక్క ఫేస్ ఫోటో అనేది. కాకపోతే మాత్రం వీరిని దగ్గర నుంచి చూసి వీరు బాగా పరిచయం ఉండి వీరితో బంధం ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట వీరు ఎంత సెన్సిటివ్ పర్సన్సో. చిన్న చిన్న దానికి కూడా అంటే చిన్న చిన్న విషయాలకి ఎవరన్నా కోప్పడినా చేసినా కానీ వెంటనే కళ్ళమ్మటి నీరు తెచ్చేసుకోవడము, మా ఓవర్ థింకింగ్ అనమాట. కుంభరాశి వారికి బాగా ఎక్కువగా ఆలోచిస్తారు, ఏది కూడా అంత ఈది అంత ఈజీగా వదిలిపోరు అనమాట. అలా ఓవర్ థింకింగ్ ఓవర్ థింకింగ్ వల్ల చాలా రకాలైన మానసిక సమస్యలతోటి కూడా కుంభరాశి వారు బాధపడుతూ ఉంటారనమాట. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు అంటే వీరు అయితే ఒకరిని ప్రేమిస్తే, కానీ వీరిని ప్రేమించిన వాళ్ళు ఎవరైతే ఉంటారు అంటే కనుక అంటే మమ్మల్ని ప్రేమిస్తున్నారు వీరు అని చెప్పి కుంభరాశి వారు భ్రమలో ఉంటారు కదా. అవతలి వారు చెప్పే మాయ మాటలకి కుంభరాశి వారు అంటే పెళ్లి కాకముందు కానీ పెళ్ళి అయిన తర్వాత కానీ కొంతమంది కొన్ని రిలేషన్షిప్స్లో ఉంటారు కదా, అందరూ కాదండి కొంతమంది ఉంటారు, అది వాస్తవం, మనం ఒప్పుకోవాల్సిందే. వాళ్ళకైనా కానీ ఈ కుంభరాశి వారు ఉన్నంత సిన్సియర్గా అవతలి వారు ఉండరనమాట. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఈ వీరు ఏదైనా కానీ సిన్సియర్ సిన్సియర్గా ఉండాలి, మంచిగా ఉండాలి, ఎదుటి వాళ్ళని మోసం చేయకూడదు, మనం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి, ఇలా ఈ టైప్ ఆఫ్ వ్యూలో కుంభరాశి వాళ్ళు ఆలోచిస్తారు. కానీ అవతలి వారు మాత్రం వీరిని ఎలా వాడుకోవాలి, వీరితో మనకి ఎంతవరకు అవసరం, వీరిని ఎలా అయితే మన మన వశం చేసుకోవాలి, వీరిని ఎలాగైతే ఏ మాటలు చెప్తే ఎలా మాయ చేస్తే మన దారిలోకి వస్తారు, మన బుట్టలో పడతారు, ఇలా ఈ టైప్ ఆఫ్ వ్యూలో అవతలి వారు ఆలోచిస్తారు. అవతలి వారు మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఒకవేళ వీరు టచ్లోకి వచ్చినా కానీ కుంభరాశి వారు వీరిని వారి యొక్క అవసరాలకు మాత్రమే వాడుకొని మళ్ళీ వదిలేస్తారే తప్ప నిజమైన ప్రేమ కుంభరాశి వారి మీద వారైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా చూపించరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అన్నింటికంటే ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ పూర్తి విషయాలు అంటే వీరికి నా మీద ప్రేమ లేదు, వీరు వారి వాళ్ళనే ప్రేమిస్తున్నారు అంటే వాళ్ళు ఎవరిన ఎవరు వారి యొక్క ఆ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్నే ఎక్కువగా ప్రేమిస్తున్నారు, ఆ వారితోటి ఎక్కువ మంచి చేయాలి అని చెప్పి వారికంటూ ఒక వాల్యూ రావాలి అని చెప్పి వారి కోసమే రేయింబగళ్ళు చాకిరి చేస్తున్నారు, వారంటే ప్రాణంగా ఉంటున్నారు అని చెప్పి కుంభరాశి వారికి అంత త్వరగా తెలియదు అనమాట. వీరు ఎప్పుడైతే ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు వయసులోకి అడుగు పెడతారో ఆ టైంలో వారి యొక్క పూర్తి విషయం అనేది తెలిసి, అవును నిజంగానే నేను ఇంతకాలం కూడా నమ్మి మోసపోయాను, అనవసరంగా ప్రేమించాను, అయినా కూడా ఏమవుతుందిలే, నా ప్రేమ నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను కరెక్ట్గానే చే చేశాను కదా, వారికి నా మీద లేదు, అది నా బ్యాడ్ లక్, అది ఆ అమ్మాయి అదృష్టం లేదా అది ఆ అబ్బాయి అదృష్టం అని చెప్పి మళ్ళీ వీరికి వీరే సర్ది చెప్పుకొని మళ్ళీ దాని గురించి కొంత మానసికంగా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటుందన్నమాట. వీరేమో వారిని ప్రాణంగా ప్రేమిస్తే వారేమో వారి యొక్క పార్ట్నర్ని ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారు. అయినా కూడా మనసులో వారితో మాట్లాడాలి అని చెప్పి అనిపించడం, అంటే పెళ్ళి అయిన తర్వాత కూడా ఏ తప్పు చేయకపోయినా కూడా వారితో ఫ్రెండ్లీగా ఉందాము, వారితో మంచిగా ఉందాము, కాస్త మైండ్ రిలాక్సేషన్ కోసం మాట్లాడదాము, కొంచెం ఇదిగా మా వారితో ఫ్రెండ్లీగా ఉంటే తప్పేంటి మన పర్సనల్స్ అని చెప్పుకుందాం, ఇలా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా ఆలోచిస్తూ ఉంటారనమాట. మీరు చేస్తున్న తప్పు అదే. అవతలి వారికి మీ మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు అది పెళ్ళైన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ తప్పే అవుతుందండి. ఎందుకంటే కుంభరాశి వారు అసలు ఏ తప్పు చెయ్యరు.
ఎంత చేయనప్పటికీ కూడాను అవతలి వారి గురించి మంచిగా ఆలోచిస్తున్నప్పటికీ కూడాను మీరు ఆలోచిస్తున్నంత మంచిగా అవతలి వారు ఆలోచించరు అని మీకు అర్థమైంది. ఇక అర్థమైన తర్వాత కూడా మళ్ళీ మీరు ఫస్ట్లో ఎలాగే ఉంటున్నారో ఇప్పుడు కూడా వారితో అలాగే ఉంటే మిమ్మల్ని పిచ్చి వాళ్ళు అనుకుంటారు. మీరు మళ్ళీ తెలిసి కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతూ ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని వారితో ఎటువంటి రిలేషన్ అనేది లేకుండా చక్కగా మీ పనులు చేసుకుంటూ మీ టైం వేస్ట్ చేసుకోకుండా మీరు హ్యాపీగా జీవితంలో మంచిగా ఉంటూ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ సంతోషంగా గడపండి తప్ప అనవసరంగా చేసిన తప్పునే మళ్ళీ మళ్ళీ చెయ్యొద్దు అని చెప్పి ఇక్కడైతే చెప్పడం అయితే జరుగుతుంది. మీకు అంటే మీ మీద వారికి ఎటువంటి ఫీలింగ్స్ అనేవి ఉండవు అని చెప్పి ఇక్కడ బల్ల గుద్ది అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి నాలుగు రోజుల విషయానికి వస్తే వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికైనా కానీ అన్నింటి పరంగా కూడా బాగుంటుంది. బాగుంటుందంటే సూపర్ అంటే చదువు అంటే ఇక్కడ పది రూపాయలు పెట్టుబడి పెట్టి వెయ్యి రూపాయలు వస్తాయని చెప్పి నేనైతే చెప్పడం లేదు. పది రూపాయలు పెట్టిన దగ్గర ఒక పన్నెండు రూపాయలు, ఒక పదమూడు రూపాయలు వస్తాయన్నమాట. అంత ఫుల్లీ సాటిస్ఫాక్షన్ అయితే వీళ్ళకు ఉండదు. ఎందుకంటే వీళ్ళకి కొంచెం పెద్ద ఆశలు, పెద్ద కోరికలు, ఒకేసారి కొడితే కుంభకోణం బద్దలవ్వాలన్నట్లుగా ఉంటాయి వీరి యొక్క ఆలోచనలు కుంభరాశి వారి. తప్పేం లేదు. కాకపోతే మనసుని కూడా అప్పుడప్పుడు సర్ది చెప్పుకోవాలి, పర్లేదు మనం చేస్తున్న దానికి ఎంతో కొంత వస్తుంది కదా అని చెప్పి సర్దుకుపోయే మనస్తత్వం కూడా కుంభరాశి వాళ్ళు నేర్చుకోవాలన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు, కొన్ని గొడవలు, కొంచెం మనశ్శాంతి లేకపోవడం ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ తోటి వీరు యొక్క మనోభావాలు, వారి యొక్క మనోభావాలు పూర్తిగా డిఫరెంట్గా ఉంటాయి. ఏ కాడికి కూడాను ఒక ఎయిటీ పర్సెంట్ కుంభరాశి వారే సర్దుకుంటారు కాబట్టి కొంచెం గొడవలు అనేవి ఉండకుండా ఉంటాయన్నమాట. అలాగే కంటిన్యూ అయిపోండి. ఎందుకంటే అవతలి వారికి మీ మీ మీద చూపించడం అంటే ప్రేమ చూపించడం ఇవన్నీ కూడా రాకపోవచ్చు. కానీ లైఫ్ అంటే ఒకరు అంటే ఒకరు ఎక్కువలో ఉన్నప్పుడు ఒకరు తగ్గడంలో పార్ట్నర్షిప్లో ఇదంతా కూడా సహజం. మీరు సర్దుకుపోవడం వల్ల వచ్చే నష్టం అయితే ఏది ఉండదు. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. కొంచెం వాళ్ళ చదువుల గురించి కొంచెం అనిపిస్తుంది, మంచిగా చదవాలి, మంచిగా ఉండాలి అని అలా అనిపిస్తుంది అనమాట. సో దాని పరంగా అయితే చాలా మంచిగానే ఉంటుంది. కొంచెం అన్ అంటే ఎక్స్పెక్ట్ చేసినంత లేకపోయినా కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ ఉంటారు పిల్లలు అయితే చెప్పుకోవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు ఎటు ఈ నాలుగు రోజుల్లో ఎటువంటి ప్రయాణాలు అయితే ఉండవన్నమాట. అనుకున్న పనులు అనుకున్నట్లుగా సక్రమంగా టైంకి సవ్యంగా జరిగిపోతాయి. కుంభరాశి వారి మీద నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. మీ ఇంట్లో వారే మీ మీద పడి ఏడుస్తూ ఉంటారు బంధువుల్లోనే. కాబట్టి ఎవరికి కూడా ఎక్కువ ఆర్భాటాలు, గొప్పలు, మాకు ఇంత వస్తుంది అంత వస్తుంది అలా కనపడినివ్వద్దు, అలా చెప్పొద్దు. లైఫ్ని స్మూత్గా హ్యాండిల్ చేసుకోండి, అంతా కూడా సవ్యంగా జరిగిపోతుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ నాలుగు రోజులు కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కొంచెం హెల్త్ పరంగా చూసుకుంటే టెన్షన్ ఎక్కువ పడుతూ ఉంటారు, స్ట్రెస్ ఎక్కువ పడుతూ ఉంటారు. అనవసరమైన వాటికి టైం వేస్ట్ చేసి అవసరమైన పనులు చేసుకోవడానికి ఒత్తిడి గురవుతారు. ఈ అనవసరమైన విషయాలు కట్ చేసుకొని అవసరమైన వాటికి టైంని కేటాయించుకుంటే లైఫ్ అనేది హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద యాడ్ చేస్తే మన వీడియో కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ లక్ష్మీనారాయణ యొక్క కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.